ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరొక ముప్పు పొంచి ఉందా? ఇప్పుడు ఇదే తాజాగా వైరల్ అవుతున్న అంశం, ఎందుకంటే చర్చనీయాంశం అవుతున్న అంశం. ఎందుకంటే ఆ గతంలో కూడా ఇలాగా రాళ్ల దాడి చేసి జనాల్ని చంపేసేవారంట పూర్వకాలంలో. ఇప్పుడు ఈ చర్చ నడుస్తోంది. ఎందుకంటే రాయి తగిలితే మనిషి చనిపోతాడా అనే ప్రశ్న ఏదైతే ఉందో దానికి సమాధానంగా కొంతమంది పూర్వకాలంలో చాలామంది శత్రువును చంపడానికి, అంటే అప్పట్లో ఆది మానవుల కాలంలో, ఇప్పుడు అప్పట్లో ఈయన చట్టాలు ఇవన్నీ లేనప్పుడు ఒక వడిసె విసిరి దానికి రాయి తగిలించి బలంగా ఒక ఈ కణత ఏదైతే ఉందో దానికి తగిలేలాగా గురి చూసి కొట్టేవారట. అలా చేయడం వల్ల క్షణాల్లో శత్రువు మృత్యువాత పడేవాడు అనేది. అంటే ఆధునిక యుగంలో కూడా అలాంటి ప్రయోగాలు చేసేవారట. ఇప్పుడు అలాంటి ట్రైనర్లు చాలామంది ఉన్నారు. సరిగ్గా Jagan కణతకు గురిపెట్టి దాన్ని దాడి చేయడం వెనక కూడా ఒక ఇది ఒక హత్యా యత్నంగానే ఉంది అనేది మొదటి నుంచి కూడా వైసీపీ వాదిస్తుంది. నిజంగా చూస్తే కనుక Jagan కి నుదుటి పై భాగాన జరిగింది కాబట్టి చిన్న రాయి అంటున్నారు, కానీ అది కణత మీద తగిలి ఉంటే కనుక ఖచ్చితంగా పెద్ద ప్రమాదమే ఉండిందేది. దాని నుంచి అయితే ఆ ముప్పు నుంచి అయితే తప్పించుకున్నారు అనేది. Jagan విషయంలో రెక్కి నిర్వహించి మరీ దుండగులు ఈ ఘాతుకానికి పాల్పడ్డారని అనుమానిస్తున్నారు. అది కూడా సురక్షితంగా ఉన్న ప్రాంతాన్ని ఎంచుకున్నారు. అదే సమయంలో భద్రతా పరంగా చర్యల నేపథ్యంలో కరెంటు తీసేశారు. అది కూడా వాళ్ళకి కలిసి వచ్చింది. దుండగులు Jagan వెలుతురులో కనిపిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అది వాళ్ళకి అడ్వాంటేజ్గా మారింది. అలాగే దీన్ని మావోల దాడులు, ఇతర దాడులను వారి ఎత్తులను గమనించిన మాజీ పోలీస్ అధికారు నిపుణులు చెప్పింది ఏంటి అంటే, ఇది జస్ట్ టెస్ట్ కోసం మాత్రమే చేశారు. ఈ దాడిలో కేవలం గాయపరచడం, దానివల్ల వచ్చే పర్యవసానాలు గమనించడం, తమ గురికి ఉన్న పదును ఎంతగా, తాము ప్రయోగించిన రాయికి ఉన్న పవర్ ఎంత, ఇలాంటివన్నీ కూడా రిహార్సల్స్ వేసుకుంటున్నారు అనేది వాళ్ళు అనుమానిస్తున్నారట. ఒక ముఖ్యమంత్రి మీద దాడి చేయడం అంటే ఇది సామాన్య విషయం కాదు కాబట్టి, ఆకతాయి చర్య అంతకంటే కాదు కాబట్టి, అదేవిధంగా దీని వెనక ఒక గ్యాంగ్ కూడా ఉండి ఉంటుంది. ఇది ట్రయల్స్, అసలైన ముప్పు ముందు పొంచి ఉంటుందేమో, కాస్తంత అప్రమత్తంగా ఉండాలి అనేది కూడా వాళ్ళు సూచిస్తున్నారు. అంటే నేరం జరిగినప్పుడు అది నేరంగానే చూడాలి, దాని మీద సమగ్ర దర్యాప్తు కూడా సాగనివ్వాలి. అలా కాకుండా లైట్ తీసుకొని ఏదో డ్రామాలు గ్రేమాలు అంటూ దాన్ని రాజకీయ చేయడం సరికాదు అనేది. ఏదేమైనా పోలీసులు కూడా దీని మీద సీరియస్గానే ఉన్నారు, నిఘా విభాగాలు కూడా చాలా సీరియస్గానే ఉన్నాయి. ఈసీ కూడా దీని మీద పోలీసుల్ని వివరణ కోరింది. వీటన్నిటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఇప్పుడు ఇప్పటికే భద్రత కట్టుదిట్టం చేశారు, భద్రత మరింత పెంచారు. మరి నిజంగా వీళ్ళు అనుమానిస్తున్నట్టు ఇది ట్రయల్సా, నిజంగా అసలైన ముప్పు మరొకటి పొంచి ఉందా? నిజంగా అదే కనుక జరిగితే ఏం జరగబోతోంది, ఎవరు ఈ కుట్రకి పాల్పడుతున్నది? ఈ లోపలనే పోలీసులు దానికి సంబంధించి పూర్తి సమాచారం సేకరిస్తారేమో. ప్రస్తుతం అయితే విచారణ జరుగుతోంది, చూద్దాం ఏం జరుగుతుంది.